మా సిరివే కలకాలము మమ్ము కరుణించరావే మహాలక్ష్మీ రావే.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. తేదీ ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ బ్రాంచ్ ఆఫీస్లో డిఎస్గా వర్క్ చేస్తున్న బత్తిని రాణి మేడం గారి పుట్టినరోజు సందర్భంగా శివసాయి ఫ్యామిలీ తరపున ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారి కుటుంబ సభ్యులు అమ్మ, నాన్న వసంత తిరుపతి, అత్తమ్మ, మామయ్య మంగమ్మ సత్యనారాయణ, హస్బెండ్ బత్తిని అజయ్ కుమార్, వారి పిల్లలు వైశ్విక, మహన్య, తమ్ముడు శివగణేష్, అక్క, బావ శ్రీకాంత్, సంగీత. బంధుమిత్రుల అభినందనలతో రాణి మేడం గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో ఉండాలని, ఆ భగవంతుని దీవెనలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివసాయి ఫ్యామిలీ తరపున happy birthday to you Rani madam గారు. Thank you, thank you to all.